హాయ్ వ్యూవర్స్, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో అంటే 2019 2024 మధ్య అర్హత లేనిటువంటి వారికి ఎంతోమందికి ల్యాండ్స్ ఇచ్చేశారు. అవి మొత్తం ఇప్పుడు లిస్ట్ తీస్తున్నారు. నాకు తెలిసిన ఫిబ్రవరి 15 వరకు డెడ్ లైన్ పెట్టారు. ఆ జిల్లా కలెక్టరు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు వీళ్ళంతా కూడా స్క్రూటినీ చేయమని చెప్పారు. దీని ప్రకారం ఆ పట్టాలు ఎవరికైతే వచ్చినాయో వారి పేరు మీద వైట్ రేషన్ కార్డు ఉండాలి, వారి ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. ఆ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, ఒక్కళ్ళ పేరు మీద ల్యాండ్ ఉండాలి, I mean పట్టా ఉండాలి. అన్నిటికీ మించి అత్యంత కీలకమైనది, మీరు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి పట్టా ఇచ్చారు, అది వేరే వాళ్ళు కనుక అమ్ముకొని ఉంటే కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళ పని అయిపోయినట్టు, ఎందుకంటే వాళ్ళ దగ్గర గవర్నమెంట్ తీసుకోబోతుంది. సో మరలా చెప్తాను చూడండి, సింపుల్గా ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు, మీకు ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు ఉండాలి, ఇంట్లో ఎంతమంది ఉన్నారో అసలు ఒకరికే పట్టా ఉండాలి, ఇద్దరు ముగ్గురు పేర్ల మీద కనుక ఉన్నట్టయితే ఒకరి పేరు మీద మిగతా వాళ్ళు తీసేస్తారు. లేదు మేము వేరు వేరు అయ్యా కాబట్టి ఒకే ఇంట్లో ఉంటున్నాం అనుకున్నప్పుడు కొత్తగా మళ్ళీ అప్లై చేసుకోక తప్పదు, అవి ఇచ్చేసి. అండ్ అన్నిటికి మించి అత్యంత కీలకమైంది, వేరే వాళ్ళు కనుక అమ్మేశారంటే పాపం ఆ కొనుక్కున్నాడు అన్యాయం అయిపోయినట్టే, అమ్మినోడు వచ్చేసి ఇప్పుడు అడ్డంగా దొరికిపోయినట్టే. ఓవరాల్గా చూసుకుంటూ ఉంటే ఎక్కడైతే వైసీపీ హయాంలో అడ్డదిడ్డగా పట్టాలు ఇచ్చుకుంటా పోయారో, ల్యాండ్స్ పంచుకుంటూ పోయారో అన్ని ఇప్పుడు ప్రక్షాళన చేస్తూ అర్హులుగా మాత్రమే అందాలన్నట్టుగా అడుగులు వేస్తూ ఉన్నారు.